జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
కోరిన కోరికలు తీర్చే ఆది గణనాథుని వినాయక చవితి పండుగ మరో 3 రోజుల్లో రానున్నందున జమ్మికుంట పట్టణంలో సందడి నెలకొంది. సకల శుభాలు కలిగేందుకు మొదటగా ఏ శుభకార్యాన్ని ప్రారంభించినా గణపతి పూజతోనే ప్రారంభం కావడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ నెల 27వ తేదీన వినాయక చవితి పండుగ సందర్భంగా పెద్ద మొత్తంలో ఉత్సవాలను నిర్వహించేందుకు వివిధ కమిటీ సంఘాలతో పాటు ఉత్సవ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసే పనిలో నిమగ్నమైపోయారు. ఇప్పటికే జమ్మికుంట పట్టణంలోని కొండూరు కాంప్లెక్స్తో పాటు హుజురాబాద్ రోడ్డులో ఉన్న ప్రధాన రహదారుల వద్ద గణనాథులను విక్రయించేందుకు తీసుకొని వచ్చారు. వివిధ రకాల వినాయక విగ్రహాలను తీసుకుని రావడంతో పాటు భక్తులకు మెచ్చే వివిధ ఆకృతుల్లో ఉన్న వినాయకులను తీసుకొని వచ్చి విక్రయించేందుకు సిద్ధంగా ఉంచారు. చాలా గ్రామాలలో వినాయక ఉత్సవాలు ప్రతి వీధి వీధిన నిర్వహించేందుకు చిన్న పెద్ద తేడా లేకుండా వినాయక మండపాలు ఏర్పాటు చేసే పనిలో నిమగ్నమైపోయారు. 9 రోజుల పాటు వినాయక నవరాత్రి ఉత్సవాలను జరిపేందుకు ఉత్సవ కమిటీ సభ్యులతో పాటు ప్రజలు సైతం సిద్ధంగా ఉన్నారు.
చూడండి అంటే అదంతా హైట్ ఈ హైట్ ఓకే. మా చెయ్యి అంత హైట్ ఉండదు. కింద గజలు అయితే మళ్ళీ ఇంత హైట్ అవుతుంది.
దగ్గర బాగానే ఉందండి.
ఎంత రేట్లలో ఉన్నాయి?
3000 నుంచి వెళ్ళి 18,000 దాకా ఉన్నది మేడం. ఆల్మోస్ట్ దగ్గర పడ్డాయి, కొన్ని ఉన్నాయి విగ్రహాలు.